హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే తేనెకైతే వెళ్తున్నామండి. ఇకైతే ఎటు వెళ్తే రోడ్డు మీద వెళ్తే వెళ్తున్నాం. ఇంకా కొద్ది దూరం ఉందన్నమాట మనం పోవాల్సింది. ఏం తేనె అంటారా, అక్కడికి వెళ్ళిన తర్వాత తేనె చూపిస్తానండి. తేనె అయితే త్వర తేనెకైతే వెళ్తున్నాం. మాన్లో అయితే ఉంటుంది, చెట్లు అయితే చెట్టు మాన్లో అయితే ఉంటుందండి అది. దాని అయితే మామూలుగా తర్ర తేనె అని అంటామండి.
ఏంది బండి
మనమైతే వచ్చాం అనుకుంటా స్థలంకి, ఇదేనా సోన్ ఫ్రెండ్స్? ఇదైతే ఇంకైతే తేనెకైతే వచ్చాము ఆ అడవి దగ్గరికి.
హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi sandhya allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోయే ముందంటే అదే అదే ఫ్రెండ్స్ ఏంటంటే మా ఇక్కడ వాపస్తున్నాడు కదా మా బావ, మా బావ అయితే అడవిలో అయితే తేనె అయితే చూసి వచ్చినాడంటండి. ఇప్పుడైతే మేము ఇంకా అడవికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అడవిలో తేనె అక్కడ ఎక్కడ చూసినాడు అనేది అక్కడ పోయి ఇంకా తేనె నరికి ఇంకా అక్కడైతే తినడానికి వెళ్ళలేదంటే ఇంటికన్నా ఒకవేళ ఎక్కువ ఉంటే తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు అక్కడ తేనె ఎంత ఉంది ఏందనేది మీకు చూపిస్తాం. అలాగే మేము పోయే దావలలో కూడా మీకు చూపిస్తామండి ఎలా వెళ్తున్నాం ఏందనేది కూడా అడవిలోకి అయితే. ఓకే ఫ్రెండ్స్, రండి వెళ్దాం. ఈ టిఫిన్ ఎందుకు అనుకుంటున్నారా?
అది అది తేనికా
ఈ టిఫిన్ అయితే తేనెకండి. ఇప్పుడు ఈ టిఫిన్ ఏందో వస్తుందో రాదో తెలియదు, కానీ మా బావ అయితే ఒక కేజీ రెండు కేజీ కానీ లేదంటే నాలుగు కేజీలు కానీ ఉంది అని అంటున్నాడు. ఓకే ఫ్రెండ్స్ చూద్దామండి.
మనం చూడదే చెప్పలేం కదా, అది ఏం తేనె అంటారు దాన్ని?
తొడితేనే అంటారు దాన్ని, తొడితేనే.
తొడుగు తేనె అంటారా?
తొడ్ది అంటే అది ఎలా ఉంటుంది, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎక్కడ అది పెట్టింది అనేది కూడా కందిరీగలు అనేది మీకు చూపిస్తామండి. రండి చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే అయితే కిందకైతే వచ్చామండి, అడవులకైతే వెళ్తున్నాం. ఇప్పుడు ఎంట్రీ అయినాం.
వా మేము పోలే పైకి వాళ్ళు మేము బిల్లుమని పడక వాళ్ళు అట్లా పైకి వాళ్ళు తోడుతుంటారు, తోడినారు కదా అని పోతున్నాం.
ఇలా అయితే కాతే చెట్లు అయినా చెట్లు అయినట్లయితే అడవులేని పోవాలండి.
మీరు మీరు ఎక్కడ నీకు
హాయ్ సంధ్య,
హాయ్.
ఎక్కడికి వెళ్తున్నావు?
గడ్డ ఇచ్చి గడ్డలకు కాదు, అదే తేనెకి వెళ్తున్నామండి మేమైతే. మా బావ అయితే తేనె అయితే ఇంకా తీస్తానంటే అలాగే చూపిద్దామని తేనెకైతే వచ్చినామండి.
ఇరుడు పోలా? ఓ మేము దవదపోతున్నాంలే. ఇకైతే పోయి ముందు పోయి మా అన్న అండి, ఆయనకైతే బాగా అలవాటు ఈ అడవిలో తిరిగేది. ఇక్కడ ఏంటంటే అడవులకి ఏంటంటే ఎక్కువగా అయితే తేనెకి అట్లాగే ఏంటంటే గడ్డలకైతే వెళ్తూ ఉంటాం.
గడ్డలకు వస్తుంటాం, తేనెకు వస్తుంటాం, ఇంకా చిల్ల గింజలకు వస్తుంటాం,
చూడండి,
వాళ్ళ వాళ్ళ
అన్నిటికి వస్తుంటాం ఫ్రెండ్స్ ఇక్కడికైతే పండులకైతే.
చాలా దూరం వెళ్ళాలనా? ఇంకా చాలా దూరం వెళ్ళాలంట. నేను పోయేదావంత అంటే మీకు అయితే మేము ఎట్లయితే వెళ్తున్నాం అనేది చూపిస్తానండి. మా దగ్గరికి వెళ్ళిన అయితే బాగా బాగా చూపిస్తాను, అతను ఎలా తీస్తున్నాం ఏందనేది. ఓకే ఫ్రెండ్స్, కొద్దిగా ముందుకు వెళ్తే మళ్ళీ మళ్ళీ చూపిస్తాను. ఈ దోవ బాగుంది నడిచిపోయేదానికి.
అది ఆ దామ నుంచి అక్కడ
అక్కడ అటు వెళ్తే అది లాంగా.
లాంగ్ నడిచొచ్చు కానీ లేట్ అవుతుంది. ఇప్పుడు మన పక్కన వచ్చేట ఎందుకంటే ఇది చేటక తెచ్చుకుంది బావా
అవు చూడండి ఫ్రెండ్స్, మన సంధ్య అయితే ఎంత హుషారుగా నడుస్తుందో, తేనె కోసం అయితే వెళ్తుందని.
తేనె కావాలంటే మళ్ళీ నచ్చద్దా అడవిలో? తేనె దొరకదండి అడవిలో, అలా నరుస్తూనే దొరికిద్ది, లేదంటే అక్కడ దొరకదు. ఊర్లో అడవిలోనే దొరికే తేనె.
దొరుకుతుంది.
నరుస్తూనే దొరికేది అడవికి నరుస్తూనే కదా మరి దొరికే తేనె.
ఒక ఆరు లీటర్లు అన్న ఉంటుందో ఉండదో.
ఎంత ఉందో దగ్గరగా చూస్తే కదా.
చూసారు ఫ్రెండ్స్, ఎందుకన్నా ఇలా కట్టున్నారు వంతులు? చూసారా ఫ్రెండ్స్, ఇలా అయితే ఎందుకైతే గోడ కట్టున్నారంటే నీళ్ళైతే నిలబడదాకంట అయ్యి.
మూగ జీవాలు మూగ జీవాలు నీళ్ళు తాగడానికి అయితే అలా అయితే గోడ కట్టినారంట ఫ్రెండ్స్, నీళ్ళు నిలబడడానికి అయితే. చూడండి అడవిలో ఎలా కట్టినారో.
ఇది వాళ్ళు కడతారులే అన్న, సారలు సార్లు సార్లు కడతారులే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే. ఇంకనైతే మూగ జీవాలకైతే నీళ్ళైతే ఇలా నిలబడాలని వాటికైతే ఇబ్బంది లేకుండా వర్షాకాలం అయితే నీళ్ళైతే నిలబడతాయంట అక్కడైతే. ఇంకా అయితే పోవాలి ఫ్రెండ్స్, ఇంకా అయితే ముందుకెళ్ళాలి. ఇంకొద్దిగా ముందుకెళ్తే ఇంకా ఇంకా ఎంత దూరం ఉందో పోతే చూపిస్తానండి ఇంకా అయితే వీడియోని మీకు. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా రాళ్ళు అయితే ఉన్నాయో, ఈ రాళ్ళల్లో నడుచుకుంటా వెళ్ళి ఇంకైతే మన మన పోతునే కొందుకు ఇంకా ఎగబరండి, అంటే ఎక్కుడు పైకల్లా ఎక్కుతా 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 పోవాలా. కనిపించేంత రాళ్ళే కొండ, ఆ ఎత్తు కనిపించేంత కొండ అండి. ఇప్పుడు ఆ కొండకైతే వెళ్తే మనం వెళ్తున్నాం. మా అన్న అయితే ఫాస్ట్గా అయితే వెళ్తుండు, నేనైతే నడచలేకపోతున్నా, వెనక అలుపు వస్తుంది. భూ ఇప్పుడే తిన్నాం, అన్నం తిని అయితే కదిలినామండి. ఒక బాటిల్కి నీళ్ళు, ఒక చిన్న టిఫినా, ఇదే తేనెకైతే ఇదైతే
తేనె తేనెకి తేనె.
అదే
మా బావ చూడండి అంత ఫాస్ట్ నడుస్తున్నాడు. మా బావ నడవాలంటే నడవలేకపోతున్నాం మేము,
చూసారా, ఆయన అయితే నీళ్ళ డబ్బా అయితే ఎలా అయితే వేసుకున్నాడో బ్యాగ్ బాదిరిగా, అదే ఆయన బ్యాగ్ అంటండి, మన బ్యాగ్ లాగా వేసుకుని పోతా ఉండు. పంచ అడ్డ పంచతోనే అలా కట్టిండు బ్యాగ్ మాదిరిగా. మన సనేత చూడండి ఎలా వస్తుంది అనక
అలుపు వస్తుంది.
అలుపు వస్తుందా? ఇంకా పోవాలి ముందుకి.
హాయ్ ఫ్రెండ్స్, చూడు చూసారా ఎలా ఉందో చెట్టు దగ్గర మేమైతే వచ్చామండి. ఇక అయితే తోడుగా అయితే దీంట్లో అయితే ఉందంట. చూడండి ఫ్రెండ్స్, ఈ చిన్న తొర్రలు అయితే తేనె అయితే ఉందంట. ఇదేనండి మాను మాను తేనె ఇది. మా అన్న అయితే కొడుతున్నాడు.
అది ఏం తేనె బావా? అది
తొడితేనే తొడిది
తొడి తొడి తేనె అని అంటారంటే అండి.
తొడిగా
చూడండి ఫ్రెండ్స్ ఎలా కొడుతున్నాడో. ఆ తొడి తేనె అంటే ఓన్లీ చెట్లలో మాత్రమే పెడుతుందిరా.
ఓన్లీ త్వరలోనే ఉంటుంది. మీరు ఏమంటారంటే అది త్వరతేనే అంటారు కొంతమంది.
మేము తొరతేనే అంటాం నెల్లూరు పక్క. కనసదులే ఓదుబాక ఓదుబాక. చూడండి ఫ్రెండ్స్, లోపలైతే తేనె అయితే ఎలా ఉందో కనిపిస్తుందా మీకు? అయితే కనిపిస్తుంది చూడండి తేనె అయితే ఏ రంగు ఎట్లా ఉందో. ఆ తెలుపు అంతా తేనె అండి, పక్కన ఈగులని.
ఈగలు ఎలా ఉన్నాయి చూడు, లైట్ వేసి చూడు.
ఎందుకు లేవు కొరత కొరతలు అన్న పక్కన. ఇంకా అయితే ఈ మాన అయితే అట్లా నరుక్కొని తీసుకోవాలన్నా. ఎదురుగా ఉంటే కరుస్తాయి, కుడితే ఎదురుగా ఉంటే
కరుస్తుంది.
తేనె తీగలు కాదు కడతావా మరి?
దూరం ఉండాలి.
నేను కరసవులే, నువ్వు చాలా దూరం. నేతేనా?
చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, నేతేనంట. చూపిద్రా. ఇది చూడండి చెట్టు లోపలైతే అదే అండి తొర్రి, దీన్ని తొర్రి అని అంటారు. అలాగే తేనె పేరు కూడా ఏంది, తొడిది తేనె అని అంటారు ఫ్రెండ్స్.
తొడిది
చూడండి ఎలా ఉందో. అదిగో చూడండి కందిరీగలు ఎలా వస్తున్నాయో దాంట్లోంచి. నేత తేనె అని అంటారు ఫ్రెండ్స్ దీని అయితే. లోపల ఉంది కదా అది.
రెండు ఇంది కొద్దిగానా
చూద్దాం ఎంత ఉందో.
ఇంకా నరకాలి కదా, ఇంకా నరకాలండి. నరికిన తర్వాత చూపిస్తాం. ఈగలు వస్తున్నాయి, ఈగలు.
భయపడి శిక్షకపోతున్నావులే. చూసారా, మొన్న అయితే తేనె అయితే తీసి తీసి బాగా అలవాటు అండి ఆయనకైతే, బాగా సర్వీసు ఈ తేనె తీయడంలో.
అది కాక బాగా అడవిలోనే ఉంటుంది తేనె కూడా బాగా.
తేనె అడవులు ఎక్కువ ఉంటుందిలే. చూసారా, భయం లేకపోతే భయం లేకుండా అయితే ఎలా అయితే దాన్ని అయితే దగ్గర చూస్తున్నాడు.
ఈ
ఈగలు అయితే అక్కడే ఉన్నాయండి.
ఈ తొడిది తేనె అయితే
మనమైతే మామూలుగా అయితే కంతిరిగా చదివిస్తే భయపడతాం. ఇక వచ్చి మా అన్న అయితే సాహసం అయితే చేస్తుండు.
భయం లేదనమాట. వీరయ్య బాబు వాల్తేరు వీరయ్య అంటే ఎవరు? I'm megastar.
చూడండి ఫ్రెండ్స్, తొడిది తేనె కావాలంటే అలా అయితే దాన్ని నరికి ఏమైనా అయితే తీయాలండి. తేనె అయితే
పైన చూసి సన్న బుర్రగా ఉంది అన్నది.
ఈగలు కూడా వస్తున్నాయి, ఈగలు వస్తున్నాయి చూడ,
చూద్దురన్నా వీడియో కాదు, సేవ్ తీసుకున్నా
లోపల పెట్టి కరసావులే.
చూపెట్టు, నువ్వు తీసాలి, నువ్వు తీ. బాగుంది, బాగా నువ్వు బాగా తీసి బాగా అలవాటు కదా మీకు చిన్నప్పటి నుంచి మీరు కొండల్లో బతికి తిరిగి. చేపెట్టు.
చూడండి ఫ్రెండ్స్ తేనె అయితే ఎలా ఉందో. ఇదిగో చూడండి తేనె అయితే, ఇదైతే నేత తేనె అండి, అందుకే ఇలా ఉంది అనమాట. ఇప్పుడిప్పుడే బాగా తేనె అయితే పెడుతుందండి ఎక్కువ బాగా. దండిగా పెట్టినట్టుందిలే బాగా, కొంచెం పెట్టిందిలే.
కొంచెం
వా, మనం ఇంత దూరం వచ్చి అడవిలోకి తేనె బావా అంత కొద్దిగా వచ్చింది. ఓ my God,
పడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇప్పుడు ఇప్పుడు పెడుతున్నాను ఇది. ఇంకా అది ఇంకా రన్నింగ్ ఇంకా కాలేదు ఫుల్గా అయితే. మన సంధ్య అయితే తేనె తీసింది బయటికి.
వావ్, చూడండి తేనె ఎలా తీసినాం మేమైతే. చూడండి తేనె అయితే నేత నేతగా ఇప్పుడే పెడుతుందండి ఇదైతే. దీన్నే ఏమంటారు బావా, పువ్వారా?
పువ్వారు
ఓన్ పోతుంది.
పువ్వం పోతుందిలే. ఇదిగో
దీంట్లో లోపల ఉండేదే.
కొంచెం
ఇదిగో చూడు,
ఇంకా ఏమైనా ఉన్నాయని అయితే చూస్తుండైతే అండి మా అన్న అయితే ఇప్పుడైతే ఇంకొచ్చి తేనె అయితే చూసారా. కానీ ఇప్పుడైతే ఇప్పుడు అయితే పెడుతుందంట, ఇదైతే
ఇప్పుడే స్టార్ట్ చేస్తుంది ఇప్పుడు.
ఇప్పుడిప్పుడే
ఇప్పుడే స్టార్ట్ చేస్తుందంట. అయితే ఇంకా రా అయితే మాకు తేనె అయితే ఇంకా లేదు దాంట్లో.
ఇప్పుడిప్పుడే కారుతుంది కారుతుంది.
కారిపోతుంది తేనెలే. అది షేక్ చూడు. నాకు నాకు
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఓ my God,
పడిపోయా వచ్చింది. కానీ ఒకరంతా నోరు నోరు తీపి చేసుకో.
నిజంగానే ఎంత దూరం వచ్చినందుకు నేలకైతే ఒక రుచి చేసుకున్నాను నేనైతే. చూడండి ఎలా ఉందో తేనె అయితే. తేనె అయితే పెట్టే ముందు అయితే ముందు ఇలా పచ్చగా పెడుతుంది చూడండి ఎలా పెట్టిందో.
పోమది
ఇది పువ్వం అని అంటారు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. ఏం బావా
ఇదైతే మైనా.
మైనల్లే
నవ్వులేసేలే, నవ్వులితే మైనా వస్తుందా? పిండితే దానిలే దీని ఇట్లా నలిపితే
పిండితే మైనం వచ్చిద్ది. ఇంకొకటి ఏంటంటే బావా, ఇది ఏదో ఏదానికి మంచిది బావా? ఇది
ఆరోగ్యానికి
ఏం స్వామి ఇది, ఈగలు నీ నీ మొహంలో తిరుగుతున్నాయి
ఆరోగ్యానికి అంటే ఆరోగ్యానికే మంచిది, కానీ ఎందువల్ల మంచిది ఇది? అన్నిటికీ మంచిదేలే. ఈ తేనె చూడండి ఫ్రెండ్స్, తేనె తింటే అన్నిటికైతే
ఇది కల్తీతేనే కాదు, ఒరిజినల్ ఇది.
కల్తీ తేనె అయితే కాదండి, ఇది ఒరిజినల్ అండి. ఎందుకంటే చెట్టులో కానీ ఈ తురిది అది అనేది చెట్టులో ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్.
మంచి
తొరతేనే.
మామూలుగా అయితే ఇంకా మామూలు తేనె అయితే అక్కడక్కడ చెట్ల మీదనే ఉంటుంది, చెట్ల మీద ఉంటుంది అనమాట.
చూడండి ఫ్రెండ్స్, ఈ షేక తీగలైతే ఎలా వాళ్తున్నాయో. ఆయన తేనె తినేస్తాడంట, అట్లా ఆహారం తినేస్తున్నాడంట. <laughs>
అట్లా
సెల్ అయితే
నాది చిన్న ఆరి బాగున్నా.
ఆహారమే మనకే. చిన్నపిల్లలు తింటే మాటలు వస్తాయి బావా.
అది కాదు, ఇది అది కర్ణగుత్తి,
అదేం తేనెనా?
కర్ణగుత్తి,
కర్ణ
కరుణ గుత్తి.
కర్ణ. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈరోజు లభించిన తేనె అయితే అంత దూరం నుంచి దూరం వచ్చిన తర్వాత మనకైతే లభించిన తేనె అయితే ఇదండి.
అడవిలోకి ఎటు కాదన్నా కదా బావా, అడవిలోకి పట్టుకో. చూడండి ఫ్రెండ్స్, మేము తేనె కోసం ఇంత దూరం వస్తే తేనె అయితే మా బావ అయితే ఎటు కాదన్నా కేజీ రెండు కేజీలు ఉంటుంది అనుకున్నాడు, కానీ నరికి చూస్తే ఇంత మాత్రమే పడింది బయట. చూడండి ఎలా ఉందో,
అంతా ఒట్టిది, అది ఒత్తి ఒట్టిదే
బాగుందిలే, సూపర్ అండి. ఒరిజినల్ తేనె చూసారా? ఇక్కడ మా వాళ్ళు ఎక్కువ ఒరిజినల్ తేనె అయితే బాగా ఇక్కడ అడవికి వచ్చి అయితే ఏమైనా తేనెను లేపి మరీ అమ్ముతూ ఉంటారు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. మేము వచ్చేది కూడా అడవికి అయితే ఈ తేనెకి, ఇంకా శిలగింజలకి, ఇంకా బంక బంకకు ఇలాంటి తాలకైతే వస్తుంటామండి. అలాగే ఇక్కడ తోవుకొని గడ్డలు కూడా తింటూ ఉంటాం అడవిలో అయితే. చూడండి ఎలా ఉందో తేనె అయితే. ఇదిగో లోపల చూడండి ఎలా ఉందో.
తేనెలే
చూడండి ఫ్రెండ్స్, లోపల చూడండి ఎలా ఉందో తేనె, కారిపోతుంది ఇంకా. సూపర్, చాలా అంటే చాలా బాగుందండి తేనె.
నీకు.
నాకా?
దాని ఉందిరా.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే తేనె అయితే ఇదంతా ఒట్టిదండి. దీన్ని అయితే మనం అయితే ఇప్పుడు తినబోతున్నాం. ఎలా ఉందని ఇద్దరు మా ఆమె టేస్ట్ చేసింది,
ఇప్పుడు మా ఆయన టేస్ట్ చేస్తున్నాడండి. కాకపోతే ఎందుకంటే ఇంత దూరం నుంచి వచ్చినందుకు ఇంత తేనె అయినా కూడా తినాలి కదా, అందుకే మా ఆయన కూడా ఒకరోజు పెట్టినాం. ఎలా ఉంది?
బాగుంది. చాలా అయితే చాలా బాగుందండి.
ఏమో
టేస్ట్గా అయితే ఉంది, బాగా రుచిగా ఉంది. అంటే ఒరిజినల్ కదా కాబట్టి ఇంకా అయితే మాకైతే తీపి ఉంటుంది. కొద్దిగా అయితే పెట్టింది. నేనైతే ఒక ఆరు కేజీలు అయితే ఉంటుంది అనుకుంటే వచ్చాను.
కాదు, మీ సముద్రంలో చేపలు దొరుకుతాయి, మా అడవిలో ఇలాంటివి తేనె కానీ ఇలాంటివన్నీ దొరుకుతాయి.
మనకైతే కొద్దిగా వచ్చి దొరికింది. తేనెలు దొరుకుతాయిలే,
అడవిలో చేపలు ఎక్కువ దొరికి, అడవిలో అంటున్నా అదేనండి. ఇక్కడ వాళ్ళకి వెళ్ళి నెల్లూరుకి వెళ్ళి అయితే సముద్రంలో చేపలు దొరుకుతాయి, మా అడవిలో ఇలా అయితే తేనె దొరుకుతుందండి.
బాగున్నది,
చూడండి ఎలా ఉందో, తీయ తీయగా అంతా ఒరిజినల్ ఫ్రెండ్స్.
పుల్ల పుల్లంగా తీపి ఉంది.
చూశారు కదా, మీకు స్వయంగా అయితే మేమైతే చూపించామండి ఇక్కడ ఎలా ఉంది తేనె అనేది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మే ఇక్కడ మేమైతే అడవికి వచ్చామని చెప్పే కదండి. ఇలా అయితే వచ్చినాం. ఇంకా తేనె అయితే ఇంకా అయితే లేపుకొని అయితే ఇంకా అయిపోయిందండి. చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వీడియో అయితే ఇదేనండి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay bye. నా నోట్లో తేనె ఉంది.
<laughs>